Hi friends, welcome to my channel. All friends, good morning friends. ఈ వీడియోలో తిరుపతి మార్కెట్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్. ఈ తిరుపతి మార్కెట్ ప్రాసెస్ ఏంటంటే, సాయంత్రం అయితే సరుకు దిగుతుంది, నైట్ అయితే ధరలు దిగుతాయి. తెల్లవారుజామున అక్కడ ఉండే వాళ్ళు తీసి అమ్ముతారనమాట. అలాగే ఈరోజు ధరలు ఎంత ఉన్నాయని తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్. మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ తిరుపతి మార్కెట్ టమోటా ధరలు అయితే అలాగే ఈరోజు వచ్చిందను బుధవారము 10వ తారీఖున 9వ నెల 2025 సంవత్సరం. ఈ తిరుపతి మార్కెట్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. పెద్ద బాక్సులు, చిన్న బాక్సులు, అలాగే త్రీ గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్క్వాలిటీ టమాటా చూసుకుంటే కనుక 50 రూపాయల నుంచి 150 రూపాయల వరకు అయితే టాప్ ధరలో నిలిచింది. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక 150 రూపాయల నుంచి 200, 250, 300, 350 రూపాయలు అయితే టాప్ ధరలో నిలిచాయి. అలాగే first quality top and top rate చూసుకుంటే కనుక 350 రూపాయల నుంచి 400, 450 రూపాయలు అయితే టాప్ ధరలో నిలిచాయి ఫ్రెండ్స్. ఈరోజు తిరుపతి మార్కెట్ టాప్ అండ్ టాప్ 450 రూపాయలు. చూశారు కదా ఫ్రెండ్స్, ఈరోజు తిరుపతి మార్కెట్లో టమాటా ధరలు ఎలా ఉన్నాయో. ఒక రోజు తగ్గితే మరొక రోజు 10 రూపాయలు అటు ఇటు పెరుగుతున్నాయి, ఇంకా లేదంటే తగ్గిపోతున్నాయి అన్నమాట. ఎక్కువగా స్టాక్ రావటం వల్ల రేట్లు అనేది చాలా వరకు అయితే తగ్గుతూ వస్తున్నాయి ఫ్రెండ్స్. అన్ని మార్కెట్లోనూ అలాగే ఉన్నాయి. మన వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్.